Polavaram irrigation project నిర్మాణం పూర్తయితే వ్యవసాయంలో అద్భుతాలకు కేరాఫ్ గా రూరల్ ఆంధ్ర మారుతుందనడంలో నో డౌట్స్. జాతీయ హోదా కలిగిన ఈ ప్రాజెక్టుకు ఏపీ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో దక్కిన ప్రాధాన్యత ఏంటి? పనులు చకచకా జరుగుతున్నాయా? డబుల్ ఇంజిన్ సర్కార్తో నిర్మాణ పనులు జోరందుకున్నాయా? ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రోగ్రెస్ ఏంటి? గోదావరి రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు ముందే ప్రారంభోత్సవం సాధ్యమా?
సాగునీటితో గ్రామీణ ఆంధ్ర రూపురేఖలు మార్చడంతో పాటు విశాఖ జిల్లా తాగునీటి పారిశ్రామిక అవసరాలు తీర్చే ట్రబుల్ షూటర్ పోలవరం. వరద నీటి నిర్వహణతో పాటు కృష్ణా జలాలపై ఒత్తిడి తగ్గించడంలోనూ ఈ ప్రాజెక్టు కీ రోల్ ప్లే చేయనుంది. సముద్రంలో వృధాగా కలిసే మూడు వేల టీఎంసీల గోదావరి వరదను సద్వినియోగం చేసుకొని ఏపీని కరువు రహిత రాష్ట్రంగా మార్చే ప్రాజెక్టు పోలవరం. ప్రాజెక్టులో నూట తొంభై నాలుగు టీఎంసీల నీరు నిల్వ చేసేలా డిజైన్ చేశారు. వరదతో కూడా కలుపుకొని మూడు వందల ఇరవై రెండు టీఎంసీల నీటిని ఒడిసి పట్టవచ్చు. సుమారు ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు, ఇరవై ఎనిమిదిన్నర లక్షల మందికి తాగునీటిని అందజేసే అవకాశముంది. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తును చౌకగా ఉత్పత్తి చేయొచ్చు. వాటర్ టూరిజానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా మారనుంది. పరిశ్రమలకు నీటి కొరత అనే సమస్యే ఉండదు. యాభై లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని పక్కకు మళ్లించవచ్చు. పోలవరం కోసం ఏపీ వాసులు కంటున్న కలలు ఈనాటివి కావు. పంతొమ్మిది వందల నలభై నుంచి ఏపీ ప్రజల చిరకాల వాంఛగా ఈ ప్రాజెక్టు ఉంది. కోస్తాతో పాటు రాయలసీమ నీటి అవసరాలకు పరిష్కారం చూపే ఈ ప్రాజెక్టుకు శ్రీ రామపాద సాగర్ అని పేరు పెట్టారు. ప్రాజెక్టు కోసం మహానుభావులు ఎన్నో త్యాగాలు చేశారు. వారిలో సొంటి వెంకటరామ్మూర్తి అగ్రగణ్యులు. పంతొమ్మిది వందల ఎనభైలో బచావత్ ట్రిబ్యునల్ అనుమతి పొందగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అప్పటి సీఎం అంజయ్య శంకుస్థాపన చేశారు. నాగార్జున సాగర్ను పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదలుపెట్టి పంతొమ్మిది వందల అరవై ఏడుకి పూర్తి చేశారు. మరో పదేళ్లలో కాలువలు తవ్వారు. అంటే ఇరవై ఏడు ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేశారు. పోలవరం మాత్రం ఎనభై ఏళ్లుగా నిర్మాణం జరుగుతూనే ఉంది. వైఎస్ఆర్ హయాంలో ఇందిరాసాగర్ పోలవరం అని పేరు మార్చారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం దానిని మార్చి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మళ్లీ మార్చింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం రెండు వేల పద్నాలుగుతో జాతీయ హోదా దక్కించుకున్న ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిదిలోనే పూర్తి కావాల్సి ఉంది. కానీ నేటికి ఒక కొలిక్కి రాలేదు. పోలవరం డయాఫ్రమ్ వాల్ డెప్త్ తొంభై మీటర్లు కాగా ఇరవై మీటర్ల ఎత్తు, పదహారు మీటర్ల వెడల్పుతో అతి భారీ గేట్లు ఉంటాయి. మూడు వందల తొంభై కిలోమీటర్ల లెఫ్ట్ అండ్ రైట్ కాలువలతో నిర్మాణ పరంగా ఇది అతిపెద్ద ప్రాజెక్టుగా రికార్డు క్రియేట్ చేసింది. పోలవరం కుడి కాలువ పొడవు నూట డెబ్బై నాలుగు కిలోమీటర్లు కాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల మీదుగా ప్రకాశం బ్యారేజీలో కలుస్తుంది. నూట డెబ్బై నాలుగు టీఎంసీల నీటితో మూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఎడమ కాలువను విశాఖ జిల్లాలోని కణతి రిజర్వాయర్కు అనుసంధానిస్తారు. దీని పొడవు నూట ఎనభై ఒక్క కిలోమీటర్లు కాగా నాలుగు లక్షల ఎకరాల సాగునీరు అందుతుంది. మూడు వందల యాభై ఎనిమిది గ్రామాలకు తాగునీరు, పరిశ్రమలకు ఇరవై మూడు టీఎంసీలు అందజేయవచ్చు. పోలవరానికి సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదికను రెండు వేల ఐదు సెప్టెంబర్లోనే కేంద్ర జల సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. ఈ నివేదిక కేంద్ర జల సంఘంలో ఉన్న పదిహేడు డైరెక్టరేట్లలో ఆమోదం పొందవలసి ఉంటుంది. ప్రతి డైరెక్టరేట్ వాళ్ళు రకరకాల వివరాలు కావాలని కోరేవారు. వారు కోరిన వివరాలు యుద్ధ ప్రాతిపదికన పంపాలని ఇరిగేషన్ అధికారులని వైఎస్ కోరారు. ప్రాజెక్టు నిర్మాణంలో ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. రిజర్వాయర్, ఇందులో నీటిని నిల్వ చేస్తారు. ఆ తర్వాత స్పిల్వే, రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేసేందుకు స్పిల్వే ఉపయోగపడుతుంది. రెండు కొండల నడుమ దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తం నలభై ఎనిమిది గేట్లు ఏర్పాటు చేయనున్నారు. రెండు కాలువలు ఉంటాయి, ఒకటి కుడివైపు, రెండవది ఎడమవైపు. వీటి ద్వారా నీటిని తరలిస్తారు. ఆ తర్వాత ఆనకట్ట, ఇందులో అనేక భాగాలు ఉన్నాయి. డయాఫ్రమ్ వాల్ నది మధ్యలో దాదాపు మూడు వందల అడుగుల లోతులో కడుతున్న కాంక్రీటు గోడ. నీరు లీకేజీ కాకుండా ఇది కాపాడుతుంది. దీని పొడవు రెండు పాయింట్ నాలుగు ఐదు నాలుగు కిలోమీటర్లు. డయాఫ్రమ్ వాల్కు ఇరువైపులా రాతి మట్టి కట్టడం అంటే earth cum rock fill dam నిర్మిస్తారు. ప్రధాన డ్యాంను నిర్మించేటప్పుడు నీరు అడ్డు తగలకుండా ఉండేందుకు తాత్కాలికంగా కాఫర్ డ్యాం ఏర్పాటు చేస్తారు. పోలవరం విషయంలో రెండు కాఫర్ డ్యాంలు ప్రతిపాదించారు. నది ప్రవాహం అడ్డు తగలకుండా ఎగువన ఒకటి, ధవళేశ్వరం బ్యారేజీ బ్యాక్ వాటర్ అవరోధం కలిగించకుండా దిగువన మరొకటి ఉండాలని నిర్ణయించారు. రెండు వేల పది పద్నాలుగు మధ్య డెబ్బై రెండు శాతం పనులు పూర్తి కాగా పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయల వ్యయం జరిగింది. వైసీపీ హయాంలో మాత్రం కేవలం నాలుగు శాతం పనులే జరిగాయని ప్రస్తుత డబుల్ ఇంజిన్ సర్కార్ వైట్ పేపర్ రిలీజ్ చేసింది. దీనికి కౌంటర్గా వైసీపీ ఫ్యాక్ట్ షీట్ అంటూ సమాధానమిచ్చింది. వైసీపీ హయాంలో నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లే ఖర్చు చేసినట్లు కూటమి ప్రభుత్వం లెక్కలతో వివరిస్తోంది. జగన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పోలవరంలో పనులు నిలిపినట్లు కూటమి ప్రభుత్వం పేర్కొంది. రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకు డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైంది. అంతకుముందు దివంగత సీఎం వైఎస్ హయాంలో రెండు వేల తొమ్మిదిలో కాంట్రాక్టర్ను మార్చడంతో పోలవరం హెడ్ వర్క్స్ ముందుకు కదలలేదు. వైఎస్ జగన్ కూడా కాంట్రాక్టర్ను మార్చడంతో అదే సీన్ రిపీట్ అయింది.
నిర్వాసితులకు చేసిన వాగ్దానాలు కూడా మరిచారు. ఎకరాకు పంతొమ్మిది లక్షల రూపాయల పరిహారం హామీ ఊసేలేదు. ఎకరానికి అదనంగా ఐదు లక్షలు అన్నారు. ఏ ఒక్కటి ఆచరణలోకి రాలేదు. జగన్ మంత్రివర్గంలోని ఇరిగేషన్ మినిస్టర్స్ ప్రాజెక్టు పూర్తి చేయటం తలా ఒక మాట చెప్పారు. మొదట రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి అన్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి అంటూ మాట మార్చారు. ఆపై రెండు వేల ఇరవై రెండు జూన్ మరోసారి ప్రజలను మోసం చేస్తూ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి అంటూ నిర్భీతిగా చెప్పారు. ఐదవసారి మాత్రం అసలు విషయం చెప్పారు. ఎప్పటికి పూర్తవుతుందో మాకు తెలియదు అనేశారు. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల వరకు కాంట్రాక్టులు అప్పగించలేదని, పనులు అప్పగించిన ఎనిమిది నెలలకు వరదలు వచ్చి కాపర్ డ్యాం కొట్టుకుపోయిందని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. కాపర్ డ్యాంలోని గ్యాపులు కూడా నింపలేదని తూర్పారబడుతున్నారు. ప్రాజెక్టు యాభై లక్షల క్యూసెక్లకు డిశ్చార్జ్ కెపాసిటీతో డిజైన్ చేశారు. ప్రాజెక్టు డ్యాం మూడు భాగాలుగా gap one, gap two, gap త్రీగా విభజించారు. ఎడమ వైపున గ్యాప్ వన్లో ఇరవై ఐదు పాయింట్ మూడు రెండు మీటర్ల ఎత్తుతో క్రిస్ట్ లెవెల్లో పదిహేను మీటర్ల వెడల్పు, ఐదు వందల అరవై నాలుగు మీటర్ల పొడవైన ఎర్త్ డ్యాం నిర్మాణం ఉంటుంది. ప్రవాహానికి మధ్యలో ఉన్న రెండు కొండల మధ్య గ్యాప్ టూలో నలభై ఐదు మీటర్ల లెవెల్లో పదిహేను మీటర్ల వెడల్పు, పదిహేడు వందల యాభై మీటర్ల పొడవైన earth cum rock fill dam ఉంటుంది. నదికి కుడివైపున గ్యాప్ త్రీలో పదిహేను పాయింట్ మూడు రెండు మీటర్ల ఎత్తు, క్రిస్ట్ లెవెల్లో తొమ్మిది మీటర్ల వెడల్పు, నూట నలభై మీటర్ల పొడవైన కాంక్రీట్ డ్యాం నిర్మాణం ఉంటుంది. Earth cum rock fill dam concrete dam కింద రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు మీటర్ల పొడవైన ఫౌండేషన్లో వాటర్ సీపేజ్ నివారించడానికి ప్లాస్టిక్ కాంక్రీట్ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టారు. ఈ earth cum rock fill dam నిర్మాణం చేయాలంటే నదీ ప్రవాహాన్ని దారి మళ్లించడానికి ప్రతిపాదిత earth cum rock fill dam ఎగువ భాగాన ఒకటి, దిగువ భాగాన ఒకటి కాఫర్ డ్యాం నిర్మాణాలు చేపట్టాలి. ప్రతిపాదిత డ్యాంకు ఎగువ భాగాన నిర్మించే కాపర్ డ్యాంకు ఎగువన నదీ ప్రవాహాన్ని స్పిల్వే వైపు మళ్లించాలి. దీనికి రెండు వేల మూడు వందల పది మీటర్ల పొడవైన అప్రోచ్ ఛానల్ అవసరమవుతుంది. నదికి కుడివైపు ఒడ్డుకు నలభై ఎనిమిది రేడియల్ గేట్లతో ఓవర్ఫ్లో స్పిల్వే నిర్మాణం జరగాలి. ఒక్కొక్క రేడియల్ గేటు పదహారు మీటర్ల వెడల్పు, ఇరవై మీటర్ల ఎత్తుతో ఉంటుంది. స్పిల్ నుండి వచ్చిన నీటిని స్పిల్వే కిందుగా నూట పది మీటర్ల పొడవు, ఒక వెయ్యి నలభై మూడు మీటర్ల వెడల్పు గల స్పిల్లింగ్ బేసిన్లోకి చేరేలా స్పిల్లింగ్ బేసిన్ నిర్మాణం జరగాలి. నీటిని నదిలో ప్రవాహ మార్గంలో కలపడానికి స్పిల్లింగ్ బేసిన్ నుంచి రెండు వేల ఏడు వందల అరవై నాలుగు మీటర్ల పొడవు, ఒక వెయ్యి మీటర్ల వెడల్పైన స్పిల్ ఛానల్ ద్వారా ముందుగా ఆరు వందల యాభై మీటర్ల పొడవైన పైలట్ ఛానల్కు తరువాత నదికి కలిపేలా నిర్మాణం చేపట్టాలి. ఇక హెడ్ వర్క్స్ లో భాగంగా polavaram ఎడమ కుడి కాలువలలోకి నీటిని విడుదల చేయడానికి అనువుగా రెండు వైపులా హెడ్ రెగ్యులేటర్ల నిర్మాణం, కుడివైపున స్పిల్వేకు కుడివైపు రెగ్యులేటర్ ద్వారా శాడిల్ డ్యాం ఎగువకు వదిలి అక్కడి నుంచి శాడిల్ డ్యాంలు కట్టడం ద్వారా ఏర్పాటు చేసిన రెండు చిన్న రిజర్వాయర్లలోకి నీటిని స్టోర్ చేసి అక్కడి నుండి కనెక్టింగ్ టన్నల్స్ ద్వారా దాదాపు నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన కుడి కాలువలోకి నీటిని వదలడం జరుగుతుంది. ఈ కాలువ ద్వారానే ఎనభై టీఎంసీల నీటిని విజయవాడ దగ్గర కృష్ణా నదిలో ప్రకాశం బ్యారేజీకి ఎగువ భాగాన కలిపేలా ఏర్పాటు ఉంటుంది. ఎడమవైపు కూడా శాడిల్ డ్యాం ద్వారా నీటిని మొదటి వేలకోట అవ సబ్సిడియరీ రిజర్వాయర్లోకి వదిలి అక్కడి నుంచి నూట ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవైన ఎడమ కాలువలోకి కనెక్టింగ్ టన్నెల్ ద్వారా వదిలేలా రెగ్యులేటర్ల నిర్మాణం ఉంటుంది.